ఇదే. తమ్ముడు లే. రిబారబారదర శంధరబరసి. పక్షవాయువు రోగులు తాకబడదురుగాక. ఓ క్యాన్సర్ గడ్డలు తొలగిపోవునుగాక. అల్సర్స్ తొలగిపోవునుగాక. థైరాయిడ్ ప్రాబ్లం తొలగిపోవునుగాక. డిస్క్ ప్రాబ్లం యేసునామములో తొలగిపోవునుగాక. ప్రతిదిన ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్, ఓ షుగర్, బీపీలు తొలగిపోవునుగాక. ఓ చెప్పండి, ఏసయ్యతో చెప్పండి, ఏసయ్యా ఈ దేహము నీది, ఈ దేహము నీ దేవాలయము, ఈ దేహములో ఇక పాపానికి చోటు లేదు. ఈ దేహముతో నిన్ను మహిమపరుస్తాను ఏసయ్యా. నాకు దీవెన కావాలి, నాకు దీవెన కావాలి. హుర్రాబాద రషదర రిఖందరబ హల్లదియ రైమె నదికరియవ హుర్రబర అందర కరసి. ఓ హల్లెలూయా. గాఢాంధకారములో ఉన్న సహోదరి, దేవుని స్వస్థత పొందుకో. రీబారాబారాసి. నిరాశతో కృంగిపోయి నీవు సడన్గా ఈ యొక్క ల- ఈ యొక్క యూట్యూబ్ను ఓపెన్ చేసావు. ఇదిగో నువ్వు.